ఒక జ్యోతిని కన్వర్టింగ్ కిషన్ రెడ్డిస్ని అయితే కన్వర్టింగ్ కిషన్ నాన్న రామరెడ్డి గారు రాత్రి కళ్ళేకొచ్చారు. అమ్మ నాన్న చనిపోయి ప్రభు దగ్గర కళ్ళేకొచ్చారు. ఒరే ఒరే ప్రాణి చెప్తున్నాను నంచుకున్నా అబద్ధం కాదు.
ఆ!
ఫేసు ఫేసు
బస్తీ మే సవాల్.
అరే
ఏమైందిరా, ఇప్పటిదే బాగానే ఉంది.
ఒక విషయం ఏమన్నా రేవంత్ రెడ్డి అన్న ఫోన్ ఒక 5 నిమిషాలు తల తిరుగుదని పడుకున్నాను, మీరు ఫోన్ చేశారు ఎత్తినందుకు సార్ అన్న.
ఓరి అమ్మ, కొంచెం చెయ్యి బ్రో.
నువ్వు కరోనా వాళ్ళ దగ్గర పోయినా చూసాను చేశాను. మీరు పబ్లిక్ ప్రతి ఒక్కరు నువ్వు సీఎంగా ఉన్నందుకు ఒక పదవికి ఒక నేచర్ ఉంది, ఒక పద్ధతి ఉంది. నువ్వు సీఎం అనేది కాదు. అరే నానా
వింటున్నామ్మా.
రేవంత్ అన్న, మీరు దోసుకొని దోసుకొని మీరు దాచిపెట్టడం కాదు. పబ్లిక్
నువ్వు చెప్పమ్మా.
అంతే అంతే. ఏమైందమ్మా?
అమ్మా చెప్పమ్మా.
What are you doing?
ఇంత పెద్ద ఎవరు నన్ను ఒంటరి పెట్టినందుకు ప్రభు కొడుకు కల్లారు నా దేవదూతలు పెట్టాడు ఎన్నికల ప్రభు కొట్టు వందనాలు వేసేకు. ఒక Telangana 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 ఎక్కడ సగంగా ఉంది రేవంత్ రెడ్డి అన్న?
Pray.
ఎక్కడ సగంగా ఉందన్న? ఎక్కడ గబ్బులు అక్కడ ఉన్నాయి. ఎక్కడ యూత్లు కూడా స్మోకింగ్లు అంట, లవ్లు అంట, పెళ్లి కాకుండా సంసారాలు చేస్తున్నారు.
Mic చేతిలో పెట్టి.
ఇదేనా బాధ్యత?
ఏది?
అరే నానా నువ్వు సీఎం నన్ను కళ్ళ 10 కాళ్ళ చల్ల ఉన్నానని కోరుకున్నాను.
ఆ!
ఏం చెప్పు నాకు ఒక రూపాయి రాలా. ప్రభుకి ఎరక నాకు ఎరక, నాకంటూ బంగారు కొడుకునిచ్చాడు. దేని కోటి వందనాలు వేసేకు. ప్రతి ఒక్కరు ప్రభును ఇంకో మొరపెట్టుకొని వస్తే చున్నీ వేసుకోండి చున్నీ. నీ
వాళ్ళ గురించి ఎందుకులే, నువ్వు చెప్పు.
ఒరే బేబీ I like also. ఏం తెలుసా బొమ్మ
బిగ్ బాస్ గురించి చెప్పమను.
నువ్వు పోకూడదా?
ఫోకస్ పెట్టిన ఆల్రెడీ నీకు.
ఒరే జోసఫ్గా నీ ఇంటర్వ్యూ చేయడానికి వచ్చాను, ఇంటర్వ్యూ కల్లా లేదరా
చిన్న కాదు, ఎక్కడ వచ్చావు నువ్వు?
తలకాడికి వచ్చా.
12ంటికి రమ్మన్నాను, ఇప్పుడు వచ్చావు నువ్వు.
అలా లేవాలి కాలేదు.
కాదు, 12ంటికి ఇంటర్వ్యూ అంటే ఎప్పుడు వచ్చింది
ఒరే రే ఓకే ఆరుదారి మీద బతకడం కాదు కూతురా.
తక్కువ ఫోకస్ పెట్టు, మాట్లాడొద్దు.
ఒరే
తప్పురా, తగ్గేదేలే.
తగ్గేదే లేదు, అంతా పెరిగేదే.
ఒకసారి మళ్ళీ తగ్గేదేలే.
తగ్గేది లేదా పుష్ప.
చెప్పరా కన్నా, బిగ్ బాస్ గురించి చెప్పరా.
దేవుని బిడ్డ అంటే బూతులు మాట్లాడతావు కరెక్టేనా?
రే కన్నా,
చెప్పు అల్లు అర్జున్ గురించి.
రే నాన్న చెప్పరా, ఎంత అందంగా ఉన్నావురా, సూపర్ రా.
అర్రే
అబ్బా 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 అబ్బా, గొర్రెలలా భలే ఉన్నావురా. అబ్బా అబ్బా అబ్బా, నీ తినే స్టైల్ కూడా సూపర్ ఉందిరా నాన్న. కన్నా, అరే ఇన్ఫ్లుయెన్సరా?
ఉన్నాడు, ఫోన్ వచ్చింది, ఫోన్ వచ్చింది.
రేవంత్ రెడ్డి ఫోన్ చేసిండు.
ఎవరు ఎవరు ఎవరు? అవును, నాగార్జున గారిగా వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇస్తున్నావా?
రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి
చెప్పరా రే, బ్రేకింగ్ న్యూస్ రా.
ఇంతకుముందు రేవంత్ రెడ్డి అని. ఊరిని అమ్మ
అది ఇచ్చిందిరా.
పెద్ద ఫోన్ ఐఫోన్ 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 ఉందమ్మా.
అబ్బా సూపర్ రా, సూపర్ రా.
ఓ డల్లింగ్ ఏమనకు. ఆమె ఇప్పుడు మాట్లా అదిగో కొట్టు.
ఓకే ఓకే, రేవంత్ రెడ్డి గారా? ఓకే, మాట్లాడి తొందరగా.
ఓయమ్మ
చెక్క క్యాష్ ఆడు నీకు. No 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 no, this is too much.
వద్దు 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 వద్దు
అనా
చెప్పరా
చెప్పరా
చెప్పురా నాన్న.
చెప్పరా కన్నా.
లేదరా
మైక్ ఆన్.
కృష్ణనగర్ కాడికి వచ్చాను రేవంత్ అన్న. కొంచెం కళ్ళు మూసుకున్నాను, తలనొస్తాను కళ్ళు మూసుకున్నా. మీరు ఫోన్ మీద ఫోన్ చేయండి, నువ్వని చేసుకోలేదు, నేను చూడలేదు, గమనించలే.
ఊరిని అమ్మ
నువ్వు అది బతకలేవు కదా అమ్మునోరికి.
ఆ, వరద బాధితుల దగ్గర పోయిండు.
ఖమ్మం పోయింది, ఖమ్మం.
ఖమ్మం.
ఖమ్మం వెళ్ళిపోయాడు
ఖమ్మంకి వెళ్ళాలా?
ఉమ్.
కొట్టుకుపోతుందని.
ఒరే నీకు కూడా కొడుకుతురా కొడుకైతే గొప్ప కాదు. చేతగా నా కొడుకు వేస్ట్ నా కొడుకు ఆడదాన్ని మేము బతికే నా కొడుకు వేస్ట్ నా కొడుకు.
ఒరే సరిగ్గా తిరగట్లేదురా నాలిక.
మరమరాలు.
మరమరాలు నవ్వులే తగ్గేదేలే.
తగ్గేదే లేదు, మొత్తం పెరిగేదే.
పుష్ప 3 ఆరా నీతో ప్లానా?
మరమరాలు 3.
కుర్చీ తాత మీరు ఇద్దరు బిగ్ బాస్లో పోవచ్చు కదా.
ఏమ్మా. మీరిద్దరు బాగానే ఉంటారు.
కుమార్ ఆంటీ పోతుంది.
ఏ కుర్చీ తాత పోవాల్సి కోపం వస్తుంది.
నేను ఎవరిని నా రే నేను ఎవరే
సెలబ్ కమ్యూనిటీకి వెళ్ళి
అమ్మన్రా.
అమ్మ అమ్మ జ్యోతమ్మ.
అమ్మా. Bigg Boss season 8, Bigg Boss season 8కి మన లోకులు కాకులు అంటే
Okay, God bless you my child.
నాగార్జున బిగ్ బాస్కి రమ్మని లేదా?
వెళ్ళబోతుంది త్వరలో.
కాళ్ళు వెనకాకర అమ్మ
త్వరలో త్వరలో
అమ్మ అమ్మ అమ్మ
అమ్మ అమ్మ
నమస్కారం
అమ్మ వెళ్ళబోతుంది.
అమ్మ
నేర్చుకున్నా నీ తల్లిని
ఇగో బిగ్ బాస్ 8కి ఇదిగో చూడండి, మరమరాలు తింటున్న లోకల్ కాకలంటే బిగ్ బాస్
అమ్మ
ఆంటీ కాదు అమ్మ,
8కి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇస్తుంది.
కాకులాంటి.
అందరూ చూడండి.
లోకల్ కాకులు అమ్మ.
ఏమన్నా.